లౌకిక దేశం. భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి సమానత్వం ఉంది. ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా బ్రిటిష్ వారిని తరిమి కొట్టే దాంట్లో
కేవలం మైనార్టీల, క్రైస్తవ మైనార్టీలను ఇబ్బంది పడుతూ ఈ దేశంలో వారి సకల
ఒక పక్క ముస్లింలు, ఒక పక్క ముస్లింలు ద్రోహులుగా చిత్రీకరించే విధంగా వాళ్ళ యొక్క రూపకల్పన ముందుకు సాగుతూ పోతున్నది మనం చూసాం. అదేవిధంగా రామ మందిరం అని చెప్పేసి తెరపైకి తీసుకొచ్చారు. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఎట్టైనా గెలవాలనే ఒక ఆలోచనతో పుల్వామా దాడిని వాళ్ళే నిర్వహించి దాదాపులో ఈ దేశం అభివృద్ధి చెందలేదు, మాకు కేవలం అరవై నెలలు వ్యవధిస్తే ఈ దేశ రూపురేఖల్నే మార్చేస్తామని చెప్పేసి అధికారంలోకి రావడం జరిగింది.
లౌకిక దేశంగా అన్ని మతాలతో, అన్ని భిన్న సంస్కృతులతో
గట్టిగా నేను వారు అందరూ చెప్పాలా?
సిగ్గు సిగ్గు పౌరసత్వానికి మతానికి లింకు పెట్టడం, పౌరసత్వానికి మతానికి లింకు పెట్టడం, పెద్దగా పౌరసత్వానికి మత చిచ్చు రేపుతున్న నరేంద్ర మోడీ, దేశాన్ని నాశనం చేస్తున్న నరేంద్ర మోడీ, దేశాన్ని నాశనం చేస్తున్న నరేంద్ర రద్దు చేయాలి. ప్రజల
సమైక్యతంతో సస్యశ్యామలంగా ఉన్న భారతదేశానికి చీడ పురుగులాగా బీజేపీ పార్టీ పుట్టుకొని వచ్చింది. బీజేపీ పార్టీ అధికారంలో రెండు వేల పద్నాలుగులో రావడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఒక్క అవకాశం మాకు ఇవ్వండి, ఈ దేశాన్ని వెలుగుతో నింపేస్తామన్నారు. వాళ్ళు ఏ విధంగా వెలుగుతో నింపినారంటే, వాళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా భారతదేశంలో మత ఘర్షణలు, కులాల మతాల మధ్య చిచ్చు, రామచంద్ర బాబ్రీ మస్జిద్ అని, అదేవిధంగా క్రైస్తవులకు పాస్టర్లకు పెట్రోల్ పోసి తగులు పెట్టేయడం, దళిత మహిళలకు వస్త్రాలను విడదీసి రోడ్ల మీద నడిపించడం, ఈ విధంగా భారతదేశాన్ని వెలుగుతో నింపించేశారు. విదేశాల్లో ఉన్న నల్లధనాన్ని తీసుకుని వచ్చి ప్రతి పేదవాడికి పదిహేను లక్షలు ఇస్తానని చెప్పిన నరేంద్ర మోడీ ఏ నోటితో అతను మాట్లాడినాడో అదే నోటితో అన్నం తినే నోటితో పెంట తినే విధంగా భారతదేశంలో ఉన్న నూట ముప్పై కోట్ల మందికి అన్యాయం చేసినాడు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో బాబ్రీ మస్జిద్ రామ జన్మభూమి అని చెప్పి అధికారంలో వచ్చినారు. పుల్వామాలో ఒక బూటకపు ఎన్కౌంటర్ చేయించి మిలిటరీ వాళ్ళని చంపేసి వాళ్ళ సవాళ్ళ మీద రాజకీయం చేసి అధికారంలో వచ్చినారు. ఈసారి బీజేపీ పార్టీకి భారతదేశంలో పుట్టగతులు ఉండవని తెలుసుకొని మళ్ళీ ఏదైతే CAA ఉందో దాన్ని తీసుకొని వచ్చినారు. CAA చట్టం వల్ల భారతదేశంలో ఉన్న భారతీయులు ఎవరిక్కడ భయపడటం లేదు. ఎందుకంటే నూట ముప్పై ఐదు కోట్ల మంది జనాభా ఉన్న భారతదేశంలో టూ పర్సెంట్ మతోన్మాదులు ఉన్నారు. మిగతా మా హిందూ సోదరులందరూ కూడా సెక్యులర్ వాదులన్న సంగతి నేను గర్వంగా తెలియజేసుకుంటున్నా. సోదరులారా, హిందూ సోదరులలో శ్రీరామచంద్రుడిని ఆరాధిస్తారు, శ్రీరామచంద్రుడిని ఆరాధిస్తారు. శ్రీరామచంద్రుడు అంటే మర్యాద పురుషోత్తముడు. ఎందుకంటే అతని పాలన సస్యశ్యామలంగా ఉంటది, ఎక్కడ అన్యాయాలు జరగకుండా అతని పాలనలో ఉన్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి అతనికి శ్రీరామచంద్రుడు మర్యాద పురుషోత్తముడు అన్నారు. హిందూ దేవుళ్ళో పరమశివుడు భోళాశంకరుడు. అతను విషాన్ని దేవుళ్ళు, అతను ఏదైతే అమృతం ఉందో ఆ అమృతాన్ని దేవుళ్ళకి ఇచ్చి విషాన్ని అతను స్వయంగా మింగినాడు. అటువంటి దేవి దేవతలు ఉన్న హిందువులు, హిందూ ధర్మం ఎక్కడ కూడా ఇతర కులాలను కించపరచండి, వాళ్ళని అవమానపరచండి, వాళ్ళని ఊచకోతకోయండి అని చెప్పి చెప్పదు. వీళ్ళు రాముడి పేరు చెప్పుకుంటున్న రావణ రావణాసురుడికి పుట్టిన సంతతి కాబట్టి వీళ్ళు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసేస్తున్నారు. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముని స్వభావం కలిగిన వ్యక్తులు. ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించుకుంటూ ఇతరుల మతాలను గౌరవించుకుంటూ జీవిస్తుంటారు. కానీ పాత రోజుల్లో మునులు యజ్ఞం చేస్తుంటే రాక్షసులు పైనుంచి మట్టి నీళ్లలో ఏదైతే యజ్ఞం చేసే మంటలు ఉంటాయో దాంట్లో నీళ్లు వేసి ఆ యజ్ఞాలను ఏ విధంగా భంగం చేస్తున్నారో, ప్రశాంతంగా ఉన్న ఈ భారతదేశాన్ని చిచ్చు రేపి భారతదేశాన్ని అల్లకల్లోలం చేసి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిర్మించిన రాజ్యాంగాన్ని మార్చేసి దీన్ని హిందూ దేశం చేయాలనుకుంటున్నారు. బంగ్లాదేశ్ కి చెందిన మైనార్టీలు కాకుండా ఇతర కులస్తులకు మీరు ఇక్కడ పౌరసత్వం ఇచ్చే పని అయితే శ్రీలంక నుంచి వచ్చిన శరణార్థులకు కూడా మీరు ఎందుకు ఇవ్వలేని నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఏదైతే నేపాల్ ఉందో అది హిందూ దేశం, అక్కడి నుంచి వచ్చే శరణార్థులకు ఇక్కడ ఎందుకు మీరు పౌరసత్వం ఇవ్వాలంటున్నారు? కేవలం ముస్లింలను రెచ్చగొట్టి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే దాన్ని ఒక ఇష్యూ చేసి ఈ ఎన్నికల్లో లబ్ధి పొంది మళ్ళీ అధికారంలో వచ్చి అధికారంలో వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదులో సావర్కర్ పుట్టినరోజు వాళ్ళు భారత రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ కుటిల ప్రయత్నాలను తిప్పికొట్టాల్సిన అవసరం ప్రతి భారతీయుడి మీద ఉంది. ఈ దేశం మా తల్లి లాంటిది. ఈ దేశానికి విచ్ఛిన్నం చేసి ఈ దేశంలో నుంచి ముస్లింలను దూరం చేయాలంటే అది బీజేపీ కాదు కదా, వాళ్ళ అప్పతనం కూడా కాదు. ఎందుకంటే భారతదేశం శరీరం అయితే భారతదేశంలో ఉన్న ముస్లింలు అందులో ఉన్న ఆత్మ అన్న సంగతి ఈ బీజేపీ వాళ్ళు తెలుసుకోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు, లాల్ సలాం తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం. బంగ్లాదేశ్ కి చెందిన మైనార్టీలు కాకుండా ఇతర కులస్తులకు మీరు ఇక్కడ పౌరసత్వం ఇచ్చే పని అయితే శ్రీలంక నుంచి వచ్చిన శరణార్థులకు కూడా మీరు ఎందుకు ఇవ్వలేని నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఏదైతే నేపాల్ ఉందో అది హిందూ దేశం, అక్కడి నుంచి వచ్చే శరణార్థులకు ఇక్కడ ఎందుకు మీరు పౌరసత్వం ఇవ్వాలంటున్నారు? కేవలం ముస్లింలను రెచ్చగొట్టి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే దాన్ని ఒక ఇష్యూ చేసి ఈ ఎన్నికల్లో లబ్ధి పొంది మళ్ళీ అధికారంలో వచ్చి అధికారంలో వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదులో సావర్కర్ పుట్టినరోజు వాళ్ళు భారత రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ కుటిల ప్రయత్నాలను తిప్పికొట్టాల్సిన అవసరం ప్రతి భారతీయుడి మీద ఉంది. ఈ దేశం మా తల్లి లాంటిది. ఈ దేశానికి విచ్ఛిన్నం చేసి ఈ దేశంలో నుంచి ముస్లింలను దూరం చేయాలంటే అది బీజేపీ కాదు కదా, వాళ్ళ అప్పతనం కూడా కాదు. ఎందుకంటే భారతదేశం శరీరం అయితే భారతదేశంలో ఉన్న ముస్లింలు అందులో ఉన్న ఆత్మ అన్న సంగతి ఈ బీజేపీ వాళ్ళు తెలుసుకోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు, లాల్ సలాం తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.
ఉండాలనేటువంటిది రాసినటువంటిది ఈరోజు బీజేపీ దాన్ని అనేక రకాలుగా సవరణ చేసేదానికి ప్రయత్నం చేస్తుంది. మొన్న కర్ణాటకలో ఒక ఎంపీ మాట్లాడుతూ మాకు నాలుగు వందల స్థానాలు ఇవ్వండి, రాజ్యాంగాన్ని మార్చేస్తాం అంటే దుర్మార్గమైనటువంటి చర్యకి ఈరోజు బీజేపీ పాల్గొంటుంది. దీని వెనుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ ప్రధానంగా. మొన్న మనం చూసాం మణిపూర్లో జరిగినటువంటి ఘటన. అక్కడ ఉండేటువంటి కొంతమందిని మెజారిటీ హిందువులను కూడగట్టి అక్కడ ఉండే క్రిస్టియన్ చర్చిల మీద దాడులు చేయటం జరిగింది. ఓ పక్క మైనార్టీల మీద ఏ ఆహారం తీసుకోవాలో అనేటువంటి అనేక ఆంక్షలు, హిజాబు పేరుతో కర్ణాటకలో జరిగినటువంటి దౌర్జన్యం, ఇలాంటి పోల్చుకుంటూ చెప్తే బీజేపీ అధికారంలో ఉండేటువంటి అనేక దగ్గరలో కూడా చూస్తున్నాం. మొన్న తెలంగాణలో రిజర్వేషన్స్ కూడా ఏదైతే మైనార్టీకి ఉండేటువంటి ఆ రిజర్వేషన్ కూడా ఫోర్ పర్సెంట్ తొలగిస్తా ఉన్నటువంటి బీజేపీ ప్రకటన చేసింది. ఇలాంటి ఒక్కొక్కటి ముందుకు తీసుకొస్తుంది. ఈ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదకొండవ తేదీ పార్లమెంటులో ప్రతిపక్షాలన్నీ వ్యతిరేకించిన బీజేపీ సిఏఏని ఆమోదించడానికి ప్రయత్నం చేసి ఆమోదించారు. అలాంటి క్రమంలో దేశంలో ఉన్నట్టు అనేక ప్రాంతాల్లో ప్రజలు దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. తాత్కాలికంగా వెనక్కిపోయింది. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు కూడా ఇది సరైనటువంటి కాదనేటువంటి మోడీ ప్రభుత్వానికి హెచ్చరించారు. ఇలాంటి అనేక క్రమంలో ఈ దేశంలో ఒకే చట్టం ఒకే ఎన్నిక అనేటువంటిది కూడా ముందుకు తీసుకొని వస్తున్నారు. అంటే ఈ దేశంలో ఉండేటువంటి అందరూ కూడా హిందూ దేశంగా మార్చాలి, అందరూ హిందువులుగా ఉండాలి, రెండో పౌరులుగా ఉండకూడదు, లేకపోతే ఇతర ప్రాంతాలకు పోవాలనేటువంటిది ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ దీని వెనుకుండి నడిపిస్తున్నటువంటిది. ఆర్ఎస్ఎస్ ఏదైతే గతంలో హెగ్డే వారు చెప్పారో దాన్ని ఈరోజు ఆచరణలోకి తీసుకొని వచ్చేదానికి, హిందూ దేశంగా నిర్ణయించుకునేదానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. అందువల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి మొత్తం అన్ని రకాల ప్రజలు, వామపక్ష పార్టీలు కానీ, కాంగ్రెస్ కానీ, మైనార్టీలు కానీ, క్రిస్టియన్ సంఘాలు కానీ అందరూ ఐక్యంగా దీన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. సిఏఏని వెనక్కిపోయేదాకా మనం పోరాడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం మిత్రులారా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.